తెలుగు న్యూస్ కి స్వాగతం చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి మండలం రఘునాథ రిసార్ట్స్ లోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పులివర్తి నాని దర్బార్ నిర్వహించారు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పోలమాలలు ఘనంగా వేసి శ్రద్ధాంజలి ఘటించారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు కూటమి నేతలు ఈ కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలతలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారని చెప్పిన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ టీ నిధులతో చంద్రగిరి నియోజకవర్గం రోడ్లను అభివృద్ధి చేయాలని అభ్యర్థించారు సిఆర్ రాజన్ ప్రతి అరవై కుటుంబాలకు కుటుంబ సాధికారక సభ్యులు ఇద్దరిని నియమించుకున్నా కోవాలన్నా ఎమ్మెల్యే పులివర్తని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేద్దామన్న నానేక కార్యకర్తలను కాపాడుకోవడం తన బాధ్యత అని చెప్పారు ఎమ్మెల్యే ఇక కూటమి పార్టీల నేతలందరినీ కలుపుకుని ముందుకు సాగుతామని తెలిపారు పులివర్తన్ అని చంద్రగిరి అభివృద్ధిపై తప్పుడు ప్రచారం చేస్తున్న మాజీ ఎమ్మెల్యేని నీ పనితీరు మానుకోవాలని హితో పలికర శాసనసభ్యులు నానే

గణన రూపకల్పన చేసి దాని చెక్ చేసుకున్నప్పటికి ఈ కేఎస్ఎస్ సభ్యులందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నారు ఇదొక్కటే కాదు 14వ తేదీ వేరే వేరేనా కావాలన్న పంచాయతీలో वार्ड నెంబర్ తਾਇనించి జెడ్పీడీకి ఎంపీపీలో లాస్ట్ తాయని డైరెక్టివ్ కావాలన్న కూడా ఈ కేఎస్ఎస్ తో ఉండాలి తప్పలు ఈ కేఎస్ఎస్ సభ్యలకు అర

పంతొమ్మిది ఉంటే ఎలక్షన్ తెలుగుదేశం ఎమ్మెల్యే గారు కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ అటువంటి విషయాలు నాపై అపాట్లా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడి మీ ఇంట్లో మనిషి ప్రవర్తిస్తున్నా ఎప్పుడు అట్లా కానీ ఒకటే ఒకటి అందరూ చెప్తున్న కార్యకర్తలు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు పెట్టి పనిచేసిన నా పైన కూడా కొద్దిగా మండల

ఇదన్నీ కూడా గమనించాలి నేను మన ఇచ్చిన వర్గంలో ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల పేరు రాసుకోవడా మళ్ళీ ఏప్రిల్ ఇస్తా ఏప్రిల్ నుంచి మొన్న ఎవరి కోసం ఇచ్చారో వాళ్ళకి లేకుండా మళ్ళా వాళ్ళకి ఇస్తారు దీంట్లో కూడా కొద్ది వర్గం చేయలేకపోయారు అంటే ఆర్థిక స్తోమత ఉండొచ్చు కొంచెం అనుకూల పరిస్థితులు ఉండవచ్చు చేయకపోతే ఎవరో మన నాయకుడి గురించి చేస్తున్నారు దాన్ని కూడా నేను చెప్పాను ఏ విధంగా వెళ్ళాలని నేను చెప్పాను అది కూడా చేస్తున్నారు కాబట్టి ఇది అందరూ గమనించాలని కూడా ఇంటే కుటుంబ సభ్యులందరూ కూడా కోరుకుంటున్నారు అదేవిధంగా ఇప్పుడే ఈశ్వర్ రెడ్డి చెప్పారు

చూ అర్ధరాత్రిలో ఫోన్ ఇస్తా ఉంటాను కానీ అర్ధరాత్రిలో పది ఫోన్లు వస్తే ఆరు ఫోన్లు స్పీకర్ ఫోన్ ఆన్ చేసి అందులో మాట్లాడతాను పక్కన ఆరు ఫోన్లు వస్తే స్పీకర్ ఫోన్ ఆన్ అవుతుంది పక్కన మా నాయకు మా నాయకుండా చూడాలంటే చూడాలని మాట్లాడతాను అంటాడు అయినా మాట్లాడతాను ఎందుకు చేస్తానంటే నేను అందరూ ఫోన్ ఎక్కడో ఉంటా మిస్ అవ్వచ్చు అది తప్పించి ఎక్కడ అవ్వదు అదే మా బాధ్య కానీ నా కొడుకు కానీ ఎవరు ఫోన్ చేసిన ఇప్పుడు ఇక్కడ నాకు చెప్తా ఈ విధంగా సమస్యలు అందరూ నాకు అన్నదమ్ము ఇంకా నాలుగు సంవత్సరాలు అంటే మీరు అనుకుంటారు నాలుగు సంవత్సరాలు ఇంకా చంద్రబాబు సీఎం ఇక్కడ తెలియజేసిన మనసానం ఇదే ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా పత్రికా అందరూ కూడా